బొబ్బట్లు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక బౌల్లోనికి కప్పు మైదా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి. మీరు కావాలంటే ఈ బియ్యం పిండి ప్లేస్లో ఉప్మా రవ్వను కూడా వాడుకోవచ్చు. కొంచెం సాల్టు, టూ టేబుల్ స్పూన్ నెయ్యి, ఇవన్నీ వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి అనేది ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు గనక రాకపోతే కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. మీకు గనక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోనికి కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. గంటపాటు పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. కుక్కర్లోనికి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. పప్పు అనేది మెత్తగా ఉడికించుకోవాలి. నాకు ఇలా మెత్తగా ఉడకడానికి నాలుగు విజిల్స్ అయితే పట్టినాయి. ఒక గిన్నెలోకి హోల్స్ గిన్నె పెట్టుకుని మనం ఉడికించుకున్న పప్పుని ఇందులో పోసుకోవాలి. ఎగస్ట్రా వాటర్ ఉంటే కిందకు వచ్చేస్తుంది. పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ఉడికించుకున్న పప్పుని వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. ఎంతైతే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అంతే బెల్లాన్ని తీసుకోవాలి. పావు కప్పు వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం పలచగా ఉంది కదా, గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్ణం అనేది పూర్తిగా చల్లగైన తర్వాత బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పూర్ణం కనుక మిగిలిపోతే బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు బొబ్బట్లు కావాలంటే అప్పుడు పిండి కలుపుకుని ఈజీగా తయారు చేసుకోవచ్చు. బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కాసేపు అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మైదా పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నె షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం పెట్టుకోవాలి. పూర్ణం పెట్టుకుని క్లోజ్ చేసుకోవాలి. షీట్ పైన కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి.
కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన మరొక షీట్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనకు కావాల్సిన సైజులో స్ప్రెడ్ చేసుకోవాలి. చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. ఇలా షీట్ పైన చేసుకుంటే బొబ్బట్లు అనేది పెద్దగా వస్తాయి, అలాగే రౌండ్గా కూడా వస్తాయి. పెనం వేడైన తర్వాత బొబ్బట్లను కాల్చుకోవాలి. రెండు వైపులా నెయ్యితో బొబ్బట్లను కాల్చుకోవాలి. నెయ్యి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తీసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. మీరు కావాలంటే చేత్తోనే సరే ఈజీగా చేసుకోవచ్చు. మిగిలిన బొబ్బట్లని ఇలాగే నెయ్యితో రెండు వైపులా కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా బొబ్బట్లు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియ.